కాకర్ల మిలటరీ హోటల్ ప్రారంభం. నెల్లూరు నగరంలోని స్థానిక మాగుంట లేఅవుట్ ప్రాంతంలో నూతనంగా ఏర్పాటు చేయబడిన కాకర్ల మిలటరీ హోటల్ను శుక్రవారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మీడియాతో మాట్లాడుతూ,
నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. మనకి వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్లో మనకి చాలా వెరైటీస్ ఉంటాయి. అదర్ రెస్టారెంట్స్, హోటల్స్తో కంపేర్ చేస్తే ఇక్కడ మనకి చాలా యూనిక్గా ఉంటాయి అన్నమాట ఐటమ్స్. మనం నాటు స్టైల్లో ఒక సపరేట్ టేస్ట్ అనేది మెయింటైన్ చేస్తున్నాము. వెజ్, నాన్ వెజ్ థాలీస్ అనేవి ఇక్కడ మనకి చాలా హైలైట్గా ఉంటాయి. అన్లిమిటెడ్గా సర్వ్ చేస్తాము. బహుశా ఇది ఎక్కడ అలా ట్రై చేయకపోవచ్చు. వెల్ ట్రైన్డ్ షెఫ్స్, మాస్టర్స్ ఇక్కడ మనకి రెస్టారెంట్లో ఇక్కడ కుక్ చేస్తారనమాట. ఇతను మన కాకర్ల లోకేష్ కూడా యూకేలో ఆల్రెడీ 1 ఇయర్ ఎంఎస్ చేసి వచ్చారు. ఫుడ్ సెక్షన్ మీదనే అతను చేసింది కూడా ఎంఎస్లో ఫుడ్ సెక్షన్ మీదనే చేశారు. అలాగే మనకి ఇక్కడ నెల్లూరులో కానీ, తర్వాత బెంగళూరులో కానీ మల్టీ క్యూసిక్ రెస్టారెంట్స్లో అతను వర్కౌట్ చేశారు. కాబట్టి ఆ ఫుడ్కి సంబంధించినటువంటి ఎక్స్పీరియన్స్, అంటే వండడంలో కానీ సర్వ్ చేయడంలో కానీ ఆ ఎక్స్పీరియన్స్ అనేది అతనికి ఉంది. అదే ఎక్స్పీరియన్స్ని ఇక్కడ కూడా యూజ్ చేసి నెల్లూరు ప్రజలకి, చుట్టుపక్కల ఉండే ప్రజానీకానికి అందరికీ the best taste అనేది అందిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఖచ్చితంగా ట్రై చేయాలని, మనస్ఫూర్తిగా మన రెస్టారెంట్ని ఆదరించాలని కోరుకుంటున్నాను.